ఓం శ్రీ గురుభ్యో నమః. దిక్కాలాద్యనవశ్చిన్నానంత చిన్మాత్రమూర్తయే స్వానుభూత్యేకమానాయ నమశాంతాయ తేజసే. శ్రోతలకు నమస్కారం. హిత సహిత సత్యభాషణ శృతి పాఠన పఠనములను శుచి జిహ్వను దానితర జనంబులు నవ్వని గతి పలుకుట వాక్తపస్సు గదరా సుకృతి. పరమాత్మ స్వరూపానుగ్రహ పాత్రుడైన ఓ పుణ్యాత్ముడా, వాంగ్నియమ తపస్సును గూర్చి చెప్పేదా శ్రద్ధాళుడివై వినుము. ఎన్నడూ హితాన్ని పంచిపెట్టగలిగిన నిజాన్నే మాట్లాడవలెను. తాను వేదాధ్యయనమును ఆచరించుచు ఆ దానిని ఇతరుల చేత చదివించవలెను. పరమ పవిత్రమైన నాలుకతో ఇతర జనులు ఎవ్వరు గాని, అనగా మనం మాట్లాడే మాట తీరుకు నొచ్చుకొనని విధానమేదో అదే వాక్తపస్సుగా చెప్పబడుతున్నదని నీవు తప్పక గ్రహించి శ్రేయస్సునందుము, అలా ప్రవర్తిల్లుము. పలుకను పలికింపను నా వలగామి నిమిత్త మాత్ర వరగుదు, నేనా పలుకుల చెలిదయతోడను పలుకుదు నాలావు లేదు పలుకగ సుకృతి. పుణ్యాత్ముడా విను. కర్మభక్తి జ్ఞానయోగ వైరాగ్య సంపార్జిత మహాపుణ్యశీల వినుము. నేను పలికినా నా చేత పలికించినా అది నా వలన కాని పని. నేను నిమిత్తమాత్రుడనుగానే ఒప్పుతును. నేను ఆ మహాసరస్వతీ మాత కరుణాకటాక్ష వీక్షణముల చేతనే పలుకుతున్నాను తప్ప నా గొప్పతనం అంటూ ఏమీనూ లేదు. ఇదే మహాత్ములందరికీ నా విన్నప నమస్కారములు. కొనవలె కొనలేడొక ప దినపత్రిక కొనలేడొక దినపత్రిక మనలేడొక రూకనిచ్చి మహినేరికి తా తినలేడియక మంచిని కనలేడు జగాన లోభి గదరా సుకృతి. సత్యశివ సుందరాత్మక సుకృతశీల విను.
దినదినం ఈ ప్రపంచంలో ఎక్కడ ఏమి జరిగిందో తెలియజేసే ఒక వార్తాపత్రికనైనా డబ్బులు పెట్టి కొని చదవలేడు. లోకంలో ఎవరికైనా ఆపదలో అవసరమైతే అడిగితే ఒకే ఒక్క రూపాయినైనా ఇచ్చి తృప్తి పడతాడా అంటే పెడతాడా, తృప్తి పడతాడా, తృప్తి పెడతాడా అంటే అది లేదు. ఇయ్యకపోతే ఇయ్యకపోయాడు. తానేమైనా సంతోషంతో అనుభవించేది ఏమైనా ఉందా అంటే ఊహు, అదేమీ లేదు. కాబట్టి తాను ఏ విధంగానూ మంచితనాన్ని కానీ ఆచరించి చూడలేడు, చూపడు. ఎవడయ్యా వీడు అంటే లోకంలో లోభి. అందుకే లోభిని గురించి శ్రీ యోగివేమన భగవానుడు లోభివాని నడుగ లోకంబు లోపల మందు వలదు వేరే మతము కలదు, డబ్బులు అడుగబోవా గొబ్బున బడిచొచ్చు విశ్వదాభిరామ వినురవేమ అని అన్నాడు. అందువలన లోభగుణం తను నాశనం చేస్తుంది కానీ ఎన్నటికి బాగుపడనీయదు అని పద్యం యొక్క సారాంశం. ఊరికొక పాఠశాలయు ఊరికినొక వైద్యశాలయున్నది అచటన్ సారా ప్రభుత వహింపని ఊరున్నదే మేలుకెవ్వరు ఓర్తురు సుకృతి. సర్వానుల్లంఘనీయ గుణోత్కృష్ట భావ సంపన్న ఈ నా మాట మన్నించి విను. ఆధునిక యుగం అభ్యున్నతి చెందాము అంటున్నాం కానీ ఏ ఊరికైనా పాఠశాల కానీ ఒకానొక వైద్యశాల కానీ అవసరార్థం సమకూర్చుకోగలిగామా అంటే అదేమీ లేదు. డప్పులు, గప్పాలు, ప్రచారము, ప్రసార మాధ్యమాల ద్వారా ప్రకటనలు తప్ప అభివృద్ధి అనేది దేశంలో లేదు. ప్రభుత్వం బీరుపోకుండా ఊరుకోకుండా ప్రతి ఊళ్ళో సారా అమ్మకం పెట్టి కార్మికుల జీవితాలతో చెలగాటమాడుతూ ఆదాయాన్ని మూటకట్టుకుంటున్నది. సారా నిషేధములు కానీకుండా అమలు కానీకుండా సారా నిషేధం అమలు కానీకుండా చేస్తున్నది కుట్ర రాజకీయం. కావున లోకంలో ఎవరైనా వాన కోరవరు కానీ ఎండ కోర్తురు, కీడు కోర్తురు కానీ మేలు కోరవరు అనే సామెత ఈ పద్యంలో చమత్కారంగా చెప్పబడింది. చోరులు, జారులు, క్రూర విచారులు, మాత్సర్యపరులు, స్వార్థాసక్తులు సేరిన అధర్మ పాలన కోరకు దేశాభ్యుదయము కోల్పడు సుకృతి.
ఎప్పుడునూ దేశ సౌభాగ్యాన్ని, సంప్రదాయాలను దృష్టిలో పెట్టుకొని ప్రవర్తిల్లు చూ ఉండవలెను. దొంగలు, వ్యభిచారులు, భయంకర మనస్తత్వాన్ని సంచరించే దుర్మార్గులు, ఆతతాయినులు, మత్సరగ్రస్తులు, స్వార్థపూరితులు మొదలైన చెడ్డవాళ్లు చేరి ఉన్న అధర్మంతో కూడిన ప్రభుత్వాన్ని ఎప్పుడూ కోరుకోకూడదు. ఎందుకంటే అట్టివాళ్ళు ప్రభుత్వం నందు పాలకులైతే ఆ పాలన దేశంలోని వివిధమైన అభ్యుదయాన్ని నాశనం చేసి ప్రజలకు సుఖశాంతులను దూరం చేస్తుంది. కావున దుష్ట కౌరవుల పాలన వలదని ధర్మాత్ములైనటువంటి పాండవుల పరిపాలనయే మనం కోరుకోవాలి. సోరులగు తెల్లదొరలను పారంద్రోలారహింస పరమార్థముచే తేరా మనకు స్వరాజ్యం నేరుపరులు భరత జాతి నేతలు సుకృతి. భారత స్వాతంత్ర సమరయోధుల లక్ష్యాన్ని మొక్కవోని శౌర్య ప్రతాపాలను దృష్టి ఎందుడుకొని కృతజ్ఞతతో అట్టివారి జీవిత ప్రాణత్యాగానికి నమస్కృతులతో జోహార్లు అర్పించుతున్న ఓ సుకృతాత్మ వినుము. చిన్న చిన్న వ్యాపారాలను చేసుకుంటామని చెప్పి అంచెలంచెలుగా దేశాన్ని అంతటినీ ఆక్రమించి మాన ప్రాణాలను దోచుకుంటూ దొంగలైన ఆంగ్లేయుల అధికారాలను అహింసా మార్గంలో ఆయుధాలు పట్టకుండా కాలరాచి పారద్రోలిన పోరాటం ఎంత మహిమోన్నతమో, మనకు స్వాతంత్రాన్ని తెచ్చిన భారత జాతి నేతలు ఎట్టి దిట్టలో నేర్పరులో ఒక్కసారి పునః పరిశీలించి సింహావలోకనం చేసి చూడుము. తనువు పులకరించడమే గాక జలధరించడం కూడా తథ్యము సుమా. స్వాతంత్ర సమరయోధులందరికీ ఈ పద్యం ద్వారా ఈ కవి నివాళులర్పించారు. వంచన దుర్మార్గమును లంచము స్త్రీమానహరణ రాజ్యములోనన్ మించగ చూచి ఉపేక్ష వహించడి పాలకులదేటి హితులు రసుకృతి. సాకార నిరాకారుడు, సగుణ నిర్గుణుడు, చేతనాచేతనముల యొక్క పరిపూర్ణుడైన ఆత్మ పరమాత్మలకు అవ్వల పరబ్రహ్మంగా అభిన్న రూపుడైనప్పటికీ సర్వదా జీవజగత్తుల దృష్ట్యా భిన్నుడే అయ్యున్నట్లు ఆత్మ శరీరాల భిన్నత్వంలో త్రిగుణాత్మక మాయచే ఆ ఏకమైన పరబ్రహ్మం అజ్ఞానంచే కప్పబడి ఉన్నట్టిది. ఇట్టి కారణంగా జరిగేదే అరాచకం, రాక్షసత్వం, దుర్మార్గం. ఈ లోకంలో వంచనగా, స్వార్థపూరితంగా, లంచంగా, స్త్రీలోలత్వంగా పరిగణించబడి రామరాజ్యాన్ని అంతరింపజేసి కలిపురుషుని ప్రవేశం జరుగుతున్నది. ఇట్టి పరిస్థితిని కన్నులారగా చూచి కూడా ఉపేక్షాభావాన్ని వహించుతున్న ప్రజల ఓట్లు దండుకొని వెలగబెడుతున్న ప్రతినిధులైన పాలకులందరూ ఈ జరిగే దుష్ట ప్రాబల్యాన్ని అణగార్చేందుకు సంసిద్ధులుగాక ఏమి చేస్తున్నారు? ఇట్టివారు పాలకులు ఎట్లవుతారు?
అని ప్రశ్న. గిరి నుండి గుండు క్రిందికి దొరలించు విధాన చెడుగు దొరకును నిరికిన్ గిరిపైకి శిల్పమెత్తడి తెరగగు బ్రతుకెల్ల తీర్చిదిద్దుట సుకృతి. శ్రామిక జనజీవన గర్భశుక్తి ముక్తాఫల పురాకృత పుణ్యశీల వినుము, భక్తిపూర్వకంగా అవధరించుము. ఎత్తైన ఒక పెద్ద కొండ నుండి ఒక పెద్ద గుండును క్రిందకు పడద్రోసినట్లుగా ఈ లోకంలో ఎవరికైనా ఎక్కడైనా చెడును అనేది ఎదురై సులభంగా గ్రహించబడి జరిగిపోతూ ఉన్నది. కానీ మంచి చూడలో మంచి చూడబోతే అలా సులభతరం కానే కాదు. ఎట్లంటే ఒక మహాపర్వతం మీదికి ఒకానొక పాలరాయితో అందముగా శిల్పి చేత చెక్కబడిన దేవతా సుందర శిల్పాన్ని ఎంతో శ్రమతో ఓర్చి చేర్చి ప్రతిష్ఠించి ప్రతిష్ఠించినంత ఉద్యమంతో తాను తన బ్రతుకును జీవనసారుల్ని మంచితో నింపుకొని నీతి నిర్మల సత్యపథంలో ఒత్తిల చేసి చక్కదిద్దడం ఎంతెంతో ఓర్పుతో కష్టంతో కూడుకున్న పని అయి ఉన్నది అని గ్రహించి జీవితమును మంచికే ధారపోయవలెను. ఎవరునూ అలా చెడు ఉన్నతో దిద్దుకోవలసి ఉన్నది. కలుషముల.